ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ అలాగే సమ్మర్ అలాగే ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఈ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంగళగిరి పట్టు, మంగళగిరి ప్యూర్ పట్టు బై కాటన్ శారీస్. పట్టులో మనకి కాటన్ మిక్స్ అయితే పట్టు బై కాటన్ అంటాం. అదే అలాగే మనకి కాటన్లో కాటన్ మిక్స్ అయితే కాటన్ బై కాటన్ కాటన్ అంటాం. అలాగే సిల్క్లో కాటన్ మిక్స్ అయితే సిల్క్ బై కాటన్ అంటాం. ఇది వచ్చేసరికి ప్యూర్ పట్టు బై కాటన్. ఇప్పుడు మనకి ప్రెసెంట్ బాగా ఎండలు ఉంటున్నాయి కాబట్టి ఈ పట్టు బై కాటన్ మనం ఫంక్షన్స్కి కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దట్టు అందులో మనకి డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయి కాబట్టి కలర్స్ పోవు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు డ్రేప్ చేస్తే ఖచ్చితంగా ఏ కలెక్షన్లో కొన్నారు అని చెప్పి ఖచ్చితంగా అడగ అడగాల్సిందే. అలాగే శారీ వచ్చేసరికి మనకి చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ చేస్తే చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత వెయిట్లెస్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. శారీ టోటల్ పార్ట్ అంతా మనకి స్ట్రైట్ లైన్స్ క్రాస్ లైన్తో హైలైట్ చేశాడు అనమాట. బాక్సెస్ లాగా వచ్చినాయి. అలాగే చిన్న చిన్న బుట్టీస్ లాగా మనకి డక్స్ పార్ట్ అనేది పేరప్ చేశాడు. అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పేరప్ చేశాడు అనమాట. ఈ శారీస్కి మనకి బార్డర్ పార్ట్ అయితే ఏమీ ఉండదు, నో బార్డర్ అనమాట. శారీస్కి సిల్వర్ కలర్ జరీ లైన్స్ అనేది హైలైట్ చేసి డక్స్ పార్ట్ అనేది యాడ్ చేసి మళ్ళీ దాని కింద చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది పేరప్ చేశాడు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి శారీస్. ఇంక ఇది వచ్చేసరికి Mangalagiri zari lines and checks, Mangalagiri zari lines అలాగే చెక్స్, చినాకారి వర్క్, వర్క్ పార్ట్ వచ్చేసరికి చినాకారి వర్క్తో వస్తుంది. ప్యూర్ పట్టు శారీస్, టోటల్ కంప్లీట్గా మనకి పట్టులో కాటన్ మిక్స్ అయిందనమాట. శారీ చాలా బాగుంటుంది. అలాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి పళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్తో ఉంటుందన్నమాట. సో గ్రీన్ కలర్ శారీ చూడండి. ఇప్పుడు మనం శుభకార్యాలకి యూజ్ చేసేది ఫస్ట్ మనం గ్రీన్ కలర్ అనమాట. ఈ green colour saris, yellow colour saris, orange colour saris, ఏ శారీస్ అయినా బల్క్లో అయితే తీసుకుంటున్నారండి. అంత బాగా ట్రెండింగ్ అయినాయి ఈ శారీస్ అన్ని. ప్రజెంట్ మనకి ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న మోడల్సే అనమాట ఈ శారీస్ మనం అప్లోడ్ చేసేది. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే దానికి తగ్గట్టు మనం తెప్పించడానికి ట్రై చేస్తాం అనమాట. ప్లస్ టాజిల్స్ పార్ట్ కూడా యాడ్ చేశాడు. చూసారా, మనకి చిన్న చిన్న కోకోనట్ ట్రీస్, ఆ కోకోనట్ ట్రీస్కి లీవ్స్, స్టెమ్స్, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది హైలైట్ చేశాడు అనమాట. కోకోనట్ ట్రీ షేప్లో ఉంది, బట్ కోకోనట్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయన్నమాట శారీ. ఇది వచ్చేసరికి డక్స్, ఇది వచ్చేసరికి ఫ్లవర్స్, ఎంత బాగున్నాయో చూడండి. కింద డిస్క్రిప్షన్లో ఫ్యాబ్రిక్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి వైట్ కలర్, దీని మీద మనకి గోల్డ్ కలర్ చెక్స్ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ప్రజెంట్ మనకి యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఈ సిల్వర్ కలర్ అలాగే గోల్డ్ కలర్ జరీ లైన్స్ అనేది బాగా అంటే బాగా ట్రెండింగ్ అయినాయి అనమాట. చూసారా, శారీ మీద మనకి గోల్డ్ కలర్ చెక్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ఈ శారీలో వచ్చేసరికి మనకి డక్స్ లేవు, ట్రీస్ లేవు, చిన్న చిన్న బుటీ పార్ట్ అనేది హైలైట్ చేశాడు. ఈ white colour sari night time అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, దాని మీద గోల్డ్ కలర్ చెక్స్తో పేరప్ చేశాడు అనమాట.
ఎంత బాగుందో చూడండి శారీ అయితే సూపర్గా ఉంటాయి అన్నమాట. మన కలెక్షన్లో అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తామన్నమాట మన కలెక్షన్లో శారీస్ అనేది. అలాగే ఈ సమ్మర్ సీజన్లో శారీస్ వేర్ చేయటం వల్ల మనకి కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్స్ పోవు. ఇరిటేషన్స్ నుంచి అలాగే ఎలర్జీస్ నుంచి రిలీఫ్ కోసం, స్వెట్నెస్ నుంచి రిలీఫ్ కోసం ఈ కాటన్ శారీస్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా మనం మెయింటైన్ చేస్తాం. ఈ శారీస్కి స్పెషల్లీ ఏజ్ లిమిట్ లేదండి. మన దగ్గర కలెక్షన్లో ఉండే శారీస్ అన్నీ ఏ ఏజ్ వాళ్ళైనా డ్రేప్ చేయొచ్చు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి శారీస్. బ్లూ కలర్తో ఇచ్చాడు, గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చే కలర్ ఎల్లో కలర్, దానికి లావెండర్ కలర్తో బేస్ చేసుకొని ఇచ్చాడు అనమాట. ప్లస్ టాజిల్స్ పార్ట్ అనేది యాడ్ చేశాడు. ఈ టాజిల్స్ పార్ట్ కనుక బయట మీరు పేరప్ చేయించారంటే మినిమం త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ అనేది చార్జ్ చేస్తారనమాట. ఇంక ఇది వచ్చేసరికి రెడ్ అండ్ పింక్ కలర్తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటే బుక్ చేసుకోండి. బై.